భూమి కృష్ణప్రసాద్ని అడిగే ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పడంతో గగన్కి నిజం తెలిసిపోతుంది. అసలు డిగ్రీ కూడా చదవని నీకు నీకు ఉద్యోగం ఎలా ఇవ్వమంటావు అని భూమిని గగన్ తి బాగా తిట్టడంతో నీకు ఉద్యోగం ఇవ్వను వెళ్ళిపో అని చెప్పడంతో భూమి ఏడుస్తూ బయటికి వచ్చేస్తుంది. అయితే బయటికి వచ్చిన భూమి మళ్ళీ వేరొక అమ్మాయిలా గొంతు మార్చి గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. నీ ఫ్రెండ్కి ఉద్యోగం ఇవ్వమంటావా ఇదంతా తెలిసి కూడా అని గగన్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. వద్దు బాస్, నువ్వు ఉద్యోగం ఇవ్వకు, అది అడిగితే ఆ శరత్చంద్ర ఇలాంటి ఉద్యోగాలు వంద ఇస్తాడు. డిగ్రీ చదవకపోతేనేం నువ్వు ఇచ్చే ముష్టి ఉద్యోగం కన్నా మూడు రెట్లు ఎక్కువగానే ఇస్తాడు అని భూమి గొంతు మార్చి వేరే అమ్మాయిలా మాట్లాడుతూ ఉంటే ఇంకేం అక్కడే చేసుకోమను అని గగన్ అంటాడు. చేసుకోలేకనే నీ వరకు వచ్చింది అనుకుంటున్నావా? అది ఆ ఇంటి నుంచి కోరుకుంటున్నది ప్రేమని మాత్రమే, వాళ్ళ ఆస్తి అంతస్తుల్ని కోరుకోవడం లేదు. నీ ప్రాణానికి దాని ప్రాణం అడ్డు వేసి కాపాడినందుకు దానికి ఇలాంటి శాస్తి జరగాల్సిందే అని భూమి మాట్లాడి ఫోన్ పెట్టేస్తుంది. అలా భూమి ఇప్పుడు గగన్తో మాట్లాడుతున్న ఆ కొత్త అమ్మాయి ఇద్దరు ఫ్రెండ్స్ అన్నట్లుగా భూమి కొత్త అమ్మాయిలాగా మాట్లాడి ఉంటుంది. అలా మాట్లాడి పెట్టేయడంతో గగన్ ఆలోచనలో పడిపోతాడు. అవును, నా ప్రాణాలకి తన ప్రాణం అడ్డు వేసి వేసింది కదా అని అనుకుంటూ భూమికి వెంటనే ఉద్యోగం ఇవ్వాలి అని అనుకుంటూ ఉంటాడు. వెళ్తున్న భూమిని మళ్ళీ పిలిపించేస్తాడు. ఏంటి మళ్ళీ నన్నెందుకు పిలిపించారు అని భూమి గగన్ని అడుగుతూ ఉంటుంది. ఉద్యోగం నీకు ఇవ్వాలనుకుంటున్నాను కాబట్టే నేను నిన్ను తిరిగి మళ్ళీ పిలిచాను అని గగన్ చెప్పడంతో అవునా, నిజంగా మీరు నాకు ఉద్యోగం ఇస్తున్నారా అని భూమి అడగడంతో అవునని గగన్ చెప్తూ ఉంటాడు. దాంతో భూమి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది.